నాకు చేతనైనదేదో మీకు సాయం చేయాలని వచ్చాను మేడం. మీరు ఏమి అనుకోనంటే నా దగ్గర ఒక కొత్త ఆఫీస్ రూమ్ ఉంది మేడం, మీరది ఉపయోగించుకోవచ్చు.
మీరు యాదేదో మాట్లాడుతూ ఉండారు, నాకు అర్థం కావట్లా.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది చిన్ని? నీకు నా డబ్బు నా అండ అవసరం, నాకు నీ ఫ్రెండ్షిప్ కావాలి.
మీ నాన్నగారు రాసిన ఈ వీలునామా ప్రకారం ఆయనకు సంబంధించిన ప్రైవేట్ ఆస్తి.
సార్, ఆ పిల్లని చూడండి, ఎగ్జామ్ ఎంత స్పీడ్గా రాస్తుందో, కాపీ కొడుతున్నట్టుంది కదా సార్.
పాప తల్లిదండ్రులా?
అవును సార్. అప్పట్లో మా ఆర్థిక పరిస్థితి బాగలేక గుడిలో అమ్మవారి ముందు వదిలేశాం. ఇప్పుడు మా పరిస్థితి చక్కబడింది.
ఆ స్లిప్పులు చూసే మీ అమ్మాయి కాపీ కొడుతుంది. అది నేను చూసే వెంటనే వచ్చి సార్కి చెప్పాను.
ఆ అటెండర్ అబద్ధం చెప్తున్నాడు. నేను స్లిప్పులు చూసి కాపీ కొట్టలేదు. అసలు అవి నా పాకెట్
కూడా కొట్టారా?
అవును సార్, మేడం గారు రౌడీల్ని పెట్టించి వాసుదేవ్ సార్ని కొట్టించారు.
బాధపడకు, మేడం తరపున నేను సారీ చెప్తున్నాను. నీ హాస్పిటల్ ఖర్చులు కూడా నేనే ఇస్తాను. ధైర్యంగా ఉండు.
ఇంకెక్కడ ధైర్యం సార్.
Very good
sir, మీరు చెప్పినట్టే చేశాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్?
లవ్ కాంటెస్ట్ ముగిసింది. అందరికంటే బాగా చెప్పిన బెస్ట్ కపుల్ ఎవరంటే Uday and Lashitha. Congratulations.
Thank you.
Lawyer గారు, డాక్యుమెంట్స్ ఇవాళ దొరకలేదు. దొరికిన వెంటనే కాల్ చేస్తాం.
Okay sir.
ఎక్కడ సంతకం పెట్టాలి?
కౌశిక్ గారు, మీ నాన్నగారు రాసిన వీలునామా ఒకసారి తీసుకొస్తే డాక్యుమెంట్స్ చూసి సంతకాలు పెట్టొచ్చు.
ఇప్పుడే తీసుకొస్తాను.
మేడం, నేను అసలు ఇంట్లో చెప్పి రాలేదు. ఇది హైవే కూడా కాదు, కొంచెం స్లోగా పోనివ్వండి మేడం.
నీ పాసుగోల అనుకున్న స్పీడ్ని అందుకోలేకపోతున్నానబ్బే.
స్పీడ్ తగ్గించకపోతే యమపాసం మనల్ని అందుకుంటాడు మేడం.
యో
అలాగా, అర్థమైంది.
కోపంలో ఆఫీస్ ఖాళీ చేసినా చేసేస్తుంది. చెప్పింది గుర్తుంది కదా, జాగ్రత్త.
Okay okay, cool.
అంటే.